మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి ఘట్కేసర్ మున్సిపల్లో అడాక్ కమిటీ కన్వీనర్ బర్లా దేవేందర్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఘట్కేసర్ మున్సిపల్లోని డాక్టర్ అంబేద్కర్ కూడలి వద్ద మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఘట్కేసర్ మున్సిపల్ మాజీ చైర్మన్ ముల్లి పావని జంగ యాదవ్ పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిళ్ల ముత్యాల యాదవ్, ప్రధాన కార్యదర్శి బర్లా రాధాకృష్ణ ముదిరాజ్, మత్స్యశాఖ డైరెక్టర్ మాజీ సర్పంచ్ మేడబోయిన వెంకటేష్ ముదిరాజ్, రైతు సమన్వయ కమిటీ మాజీ అధ్యక్షులు కొంతం అంజిరెడ్డి, ఉపాధ్యక్షులు కోరుబోతు నాగరాజు ముదిరాజ్, డీసీసీ కార్యదర్శి ఉల్లి ఆంజనేయులు యాదవ్, మాజీ కౌన్సిలర్లు కుతాడి రవీందర్ జహంగీర్, సహకార బ్యాంక్ మాజీ డైరెక్టర్ బొక్క ప్రభాకర్ రెడ్డి, మాజీ వార్డు సభ్యులు బర్లా ఆంజనేయులు ముదిరాజ్, సల్లూరి నర్సింగరావు, వెంకట్ నారాయణ ముదిరాజ్, గడిల సంజీవ్ రెడ్డి, రహీం, కంచర్ల వెంకట్రెడ్డి, యూత్ అధ్యక్షులు బొక్క సంజీవ్ రెడ్డి, ఈడబ్ల్యూఎస్ కాలనీ అధ్యక్షులు కేశవపట్నం కేశవపట్నం ఆంజనేయులు, ఘట్కేసర్ ముదిరాజ్ సంఘం మాజీ అధ్యక్షులు మేడబోయిన నరేష్ ముదిరాజ్, నాయకులు K Narsingarao, Siraj, Bokka Sattireddy, Goda Ganesh Yadav, D Gopal Goud, A Rajeshwar Goud, Salman Raj, Kazipet Satyanarayana, Sai Yadav, C H Narasimha, Ashok తదితరులు పాల్గొన్నారు.
జయంతి ఉత్సవాలు నూట తొంభై ఎనిమిదవ జయంతి ఉత్సవాలు బర్ల దేవేందర్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమంకి పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కానివ్వండి, జనరల్ సెక్రటరీ, ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ, మిగతా పార్టీ పార్టీ కార్యకర్తలందరికీ, ఇక్కడికి విచ్చేసిన వారందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రసాద్ డాక్టర్ గారికి కూడా, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా, ఎలా అంటే జ్యోతిరావు పూలే ఆశయ సాధనాలలో మనం కూడా కృషి చేస్తూ, అలాగే మహిళా సాధికారత కోసం తను ఎంతో కృషి చేసి తన భార్యనే సావిత్రిబాయి పుల్లేనే మొదటి ప్రధాన ఉపాధ్యాయులు లెక్క చేయడం, ఉపాధ్యాయులు మొదటి ఉపాధ్యాయుల్ని చేయడం తను ఆశయ సాధనల్లో మొదటిది. అలాగే ప్రతి మహిళ కూడా అన్ని విషయాలలో ముందుగా ఉండాలని, ప్రతి విషయాలలో అన్ని మహిళలు సాధించాలనే ఉద్దేశంతో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మనకి కాంగ్రెస్ పార్టీ రాగానే కూడా పుల్లే ఆశయ సాధనాలు ముందుకు తీసుకుపోతూ అన్ని విషయాలలో మహిళలను ముందుస్తూ మహిళా సాధికారత కోసం కృషి చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే కూడా అది కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం అని కూడా మనం గర్వంగా చెప్పుకోవచ్చు. వచ్చిన రోజునే వాళ్ళు బస్ ఫ్రీ కానివ్వండి, అన్ని విషయాలలో ఇప్పుడు కోటీశ్వర్లను చేయడం, కోటి మందిని అనే విషయంలో కూడా మహిళలను ముందుంచుతూ అన్ని ప్రభుత్వాల కంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుండి చేపిస్తుంది. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. పుల్లే ఆశయ సాధనలను ముందుకు తీసుకుపోతూ మన ఏవైతే గురుకుల పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలకు కూడా ఫార్టీ పర్సెంట్ కూడా ఫీజు ఛార్జెస్ పెంచి వాళ్ళు బాగా చదువుకోవాలి, చదువులలో ముందుండాలి అని చెప్పి కూడా అన్ని కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచి వాళ్ళని చదువులలో ముందుంచి ప్రభుత్వం ఎంత కృషి చేస్తుందో అలాగే మనమందరం కూడా అన్ని విధాల కృషి చేసి మన ఘట్కేసర్లో కూడా అలాంటి పూలే ఆశయ సాధనాల కృషి గురించి మనం కూడా ఆ ఆయన రూపాన్ని ఏర్పాటు చేసుకుందాం. అందరం కలిసి అందరం కలిసికట్టుగా మాతో పాటు ఎంత అవుతుందో అంత మీరు కూడా చేసి మీరు అందరు కూడా సహకరిస్తే మేము నెక్స్ట్ ఇయర్ వరకు అలాంటి మహనీయులది విగ్రహం మన దగ్గర కూడా ఉంటుందని కూడా నేను కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
చేసినటువంటి మన బర్లా దేవేందర్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ చైర్మన్ మన పావని జంగయ్య యాదవ్ గారికి, అదేవిధంగా అధ్యక్షులు మామిళ్ళ ముత్యాల యాదవ్ గారికి, జనరల్ సెక్రటరీ రాధాకృష్ణ గారికి, అదేవిధంగా యూత్ ప్రెసిడెంట్ సంజీవ్ రెడ్డి గారికి, వివిధ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మరి జ్యోతిరావు పూలే గారు ఆనాడు మరి మహిళలు కూడా చదువుకోవాలి, వాళ్ళు కూడా సమాజంలో సమానంగా గౌరవించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని వాళ్ళు మహిళలకు చదువు చెప్పి చదువు చెప్పించారు. ఆ చదువు చెప్పినాడే ఈ రోజు చూసుకుంటే మన మహిళలు కలెక్టర్లే కానీ, పెద్ద పెద్ద ఉద్యోగస్తులే కానీ, మరి రాజకీయంగా పెద్ద పెద్ద మంత్రులే కానీ, ప్రైమ్ మినిస్టర్లే కానీ, ఈరోజు రాష్ట్రపతిని చూసినా కానీ ఒక మహిళనే. ఆయన చేసినటువంటి కృషి వల్లనే ఈరోజు సమాజం ఇంత మంచిగా ఉంది. ఇంత మంచి గొప్ప మహనీయుని మనం ఎప్పటికీ స్మరించుకోవాలి. మరి మన కాన్స్టిట్యున్సీలో విగ్రహం లేదనేది మన రాధాకృష్ణ జనరల్ సెక్రటరీ గారు చెప్పారు. మరి అందరు నాయకులు కూడా కలిసికట్టుగా ఉండి మరి నెక్స్ట్ ఆయన జయంతి రోజు వరకు ఆయన విగ్రహాన్ని పెట్టాలని చెప్పేసి నేను వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నాను. దానికి కూడా నా వంతు కృషి కూడా నేను చేస్తానని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నాకు నమస్కారం.
జయంతి సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ నుండి పెద్ద పెద్దలకు, ముఖ్యంగా మన మాజీ చైర్మన్ మళ్ళీ పావని జంగయ్య యాదవ్ గారికి, మళ్ళీ పోతే బర్ల దేవేంద్ర గారికి, బర్ల రాధాకృష్ణ గారికి, మళ్ళీ పోతే మామిళ్ళ ముత్యాల గారికి, అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఆయన యొక్క ఆశయాలను అందరం కలిసి నెరవేర్చినప్పుడే ఆయన ఆత్మకు శాంతి ఉంటుందని చెప్పే నా కోరిక. ముఖ్యంగా చెప్పదలుచుకున్నాను, వచ్చే పూలేరావు మన జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి వరకు మనం అతను స్థిరంగా ఖచ్చితంగా పర్మనెంట్గా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించాలని చెప్పని, అందరం కలిసికట్టుగా ఉండి చేయాలని చెప్పని నా యొక్క కోరిక. ముఖ్యంగా ఆయన చేసినటువంటి విషయాలు చాలా ఉన్నాయి, పెద్దలు కూడా చాలా మంది చెప్పినారు. ముఖ్యంగా ఆడపడుచులకు అన్యాయం జరగకుండా అనే విషయం కూడా ఆయన మనసులో ఉండి తప్పకుండా చేసినటువంటి వ్యక్తి ఆయన. ఆ ఎక్కడో మహారాష్ట్రలో మారుమూల మారుమూల గ్రామాన పుట్టినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన కూడా మంచి ఆశాజీవి, చక్కటి సంస్కర్త. కాబట్టి అతని యొక్క ఆశయాలు మనం నెరవేర్చినప్పుడే అతని ఆత్మ నేను కోరుకుంటున్నాను.
లో మహాత్మా జ్యోతిరావు పూలే కళ కన్వీనర్ బర్ల దేవేందర్ గారు ఆధ్వర్యంలో నిర్వహించిన జయంతికి విచ్చేసిన ముఖ్య అతిథులకు పావని జంగయ్య గారికి, అధ్యక్షుడు ముత్యాల యాదవ్ గారికి, ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మహాత్మా పూలే గారి జయంతిని ఈరోజు మనం ఇంత గొప్పగా నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేస్తూ ఆయన నిరంతరం మనం ఇలా జరుపుకోవాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా మన పట్టణంలో విగ్రహం లేకపోవడం కూడా కొంచెం బాధాకరమే. అందరి నాయకులతో పాటు అందరి నాయకులు సహకరించి ఆ విగ్రహ ఏర్పాటు కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ధన్యవాదాలు.
Ghatkesar కూడలిలో మహాత్మా జ్యోతిరావు పూలేని సన్మానించుకోవడం, మరి అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలు విద్య అనేది ముఖ్యం. మరి గతంలో రెండు వేల తొమ్మిది చట్ట ప్రకారం విద్య అందరికీ అవసరము. కావున తెలంగాణ ప్రభుత్వం కూడా అదే దిశలో ఆలోచించి విద్యని పేదలకు అందించేటట్టుగా మహాత్మా జ్యోతి పూలే వేదిక ఘట్కేసర్ నుంచి కోరుతా ఉన్నాము. మరి నిన్న మన పోలీస్ యూత్ వింగ్లో పెట్టిన రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇరవై ఐదు శాతం పేదలకు అనేది అదే విధానాన్ని అన్ని స్కూళ్ళలో కూడా తేవాలి. ఎందుకంటే పేదలకు విద్య అందుబాటులోకి రావాలని జ్యోతిరావు గారి పూలే ఆశయం. కావున దయచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క నాయకులకు ధన్యవాదాలు.
ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ, అదేవిధంగా మరి మాజీ చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మహాత్మా జ్యోతిరావు గారు జ్యోతిరావు పూలే గారు చేసినటువంటి కృషిని ఈ రోజున మనం గుర్తు చేసుకోవడం ఎంతో ఆనందదాయకం. ఎందుకనంటే ఆయన మహిళా చదువులు, ఆడపిల్లల చదువుల విషయంలో కానివ్వండి, మరి అంటరాని తనాన్ని రూపుమాపడంలో కానివ్వండి, ఆయన చేసిన కృషి మరవలేనిది. అదే ఈనాటికి కూడా ఆయనను ఉన్నతంగా నిలబెట్టి దేశవ్యాప్తంగా ఈరోజు ఆయన ఆయనను స్మరించుకోవడానికి ఈరోజు అవకాశం ఇచ్చింది ఆయన చేసిన కృషి. ఈ విధంగా మరి ఆనాడు ఎంతో అడ్డంకుల్ని అధిగమించి ఆయన ఆడపిల్లలకి చదువు అనే కార్యక్రమాన్ని, ఆ తల్లి మాత సావిత్రిబాయి పూలే మరి ఆడపిల్లలకి విద్య అనే కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అడ్డంకులు వచ్చాయి. అవన్నీ కూడా అధిగమించి ఆ రోజున మరి ఆవిడ ఒక బడిని స్థాపించి ఆడపిల్లలకి చదువులు చెప్పించి అంటరాని తనాన్ని రూపుమాపడానికి ప్రయత్నం చేసి ఈ రోజున అందరికీ ఆదర్శనీయమయ్యారు. అదేవిధంగా ఈ రోజున అందరికీ విద్య వైద్యం అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. చాలా జాగ్రత్తగా అందరినీ కూడా పేదలందరినీ కూడా హక్కున చేర్చుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా విచ్చేసిన నాయకులందరికీ, మాజీ చైర్మన్ మళ్ళీ పావని జంగయ్య గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న బర్ల దేవేందర్ గారికి, అదేవిధంగా అంజడన్న గారికి, అదే రాధాకృష్ణ ప్రభాకర్ రెడ్డి, ముత్యాల యాదవ్ గారికి, మిగిలిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, జ్యోతిరావు పూలే ఒక మహారాష్ట్రలో పుట్టి ఆయన ఎందుకంటే అణగారిన వర్గాల కోసం అందరు విద్యను అభ్యసించాల్సిన అవసరం ఉందన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని మహిళలను మహిళలను ఎందుకు తీసుకుంటలేరన్న ఉద్దేశంలో వాళ్ళ మీద ఒక ఉద్యమం లాగా అందరు చదువుకోవాలి, ప్రతి ఒక్కరూ సమాజంలో చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో ఆయన ఉద్యమంలో చేపట్టి ఈ రోజు వరకు కూడా ఆయన పేరు ఇంత ఉందంటే ఆయన సమాజానికి ఎంతో మేలు చేసిర్రు. ఆయన అడుగుజాడలలో మనం కూడా నడిచి ఎంతో కొంత కూడా మనం చేయాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఇప్పుడు రాధాకృష్ణ చెప్పినట్టుగా మన దగ్గర విగ్రహం లేదు, చాలా బాధాకరం. వచ్చే సంవత్సరం వరకల్లా అంత నాయకులంతా అంత కోఆపరేషన్ చేసి వచ్చే వచ్చే జయంతి నాటికి విగ్రహం పెట్టాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తాను.
సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మురళీ భవాని గారికి మరియు ఆంజనేయులు గారికి, దేవేందర్ గారికి, రాధాకృష్ణ గారికి, అంజిరెడ్డి గారికి అందరికి కూడా పేరు పేరున నా కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జ్యోతిరావు పూలే
ఒక జ్యోతిరావు పూలే అనే పేరు ఒక పెద్ద ఒక ఆడపడుచులకు కానీ ఆడపడుచులకు అందరికి మహిళలకు కూడా ఆయన చేసిన విధానం ఏంటంటే అందరికి సమాన హక్కులు కల్పించాలని ఆయన కోరారు. భారతరత్న
అనే పేరు జ్యోతిరావు పూలేకి
జాతీయ జాతీయ అవార్డు కూడా జ్యోతిరావు పూలేకి పేరుంది.
అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా పూలే అడక్ కమిటీ కన్వీనర్ బల్ల దేవేందర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ జయంతి కార్యక్రమానికి ఘన నివాళి నూట తొంభై ఎనిమిదవ జయంతి ఘన నివాళి అర్పించిన మాజీ చైర్మన్ మురళీ భవానీ గారికి, అదేవిధంగా మా మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షులు మామిళ్ళ ముత్యాల యాదవ్ గారికి, రైతు సమన్వయ సమితి మండల మాజీ అధ్యక్షుడు దొంద మంజిరెడ్డి గారికి, అదేవిధంగా డిసిసి కార్యదర్శి ఆంజనేయులు గారికి, మా మా మత్స్యశాఖ మత్స్యశాఖ జిల్లా డైరెక్టర్ మాజీ సర్పంచ్ మెడవేన వెంకటేష్ ముదిరాజు గారికి, వైస్ ప్రెసిడెంట్ నాగరాజు గారికి, మాజీ అధ్యక్షులు నరేష్ ముదిరాజు గారికి, అదేవిధంగా మా ఈడబ్ల్యూఎస్ కాలనీ అధ్యక్షులు కేశవపట్నం ఆంజనేయులు గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ క్షమించాలి ఎవరైనా పేరు మర్చిపోతే మా వెంకటనారాయణ మాజీ వార్డు వార్డు మెంబర్ వెంకటనారాయణ గారికి, మా మా బ్యాంక్ డైరెక్టర్ బొక్క ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మా డాక్టర్ సాబ్ సూపరింటెండెంట్ మొన్ననే రిటైర్ అయిన ప్రసాద్ సార్ గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జ్యోతిరావు ఫులే గారు మహారాష్ట్ర మహారాష్ట్రలో ఒక మారుమూల గ్రామంలో పద్దెనిమిది వందల ఇరవై ఏడులో జన్మించారు. ఆయన జన్మించిన తర్వాత నుంచి ఇదే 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 భావాలతో ఆయన ఉన్న ఇరవై ఒక్క సంవత్సరంలో ఈ అంటరానితనం, బడుగు బలహీన వర్గాలకు అంటరానితనం అనే అనే దాన్ని ప్రాణదోడానికి ఒక ప్లేస్లో ఒక అంటరానితనం, ఆడపిల్లల్ని జాయిన్ చేసుకునే పరిస్థితి వస్తలేదు. ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ఈ అణగారిన వర్గాలను చేసుకోకుండా ఆయన ఆయననే ఒక స్థాపించి దాన్ని ఉద్యమంలాగా గొప్ప సంస్కర్త ఆయన. భారతదేశంలో మొట్టమొదటి సంఘ సంస్కర్త అంటే జ్యోతిరావు పూలే. ఆయన సతీమణి కూడా సావిత్రిబాయి పూలే. వీళ్ళందరూ వీళ్ళు వీళ్ళిద్దరు కలిసి ఈ ఆడపిల్లల విద్య కోసం, విద్యాభివృద్ధి కోసం వాళ్ళు ఎంతో ఎన్నో సంస్థలు ఏర్పాటు చేసి ఇప్పటికి కూడా మన మహారాష్ట్రలోని పూణేలో వాళ్ళు స్థాపించిన వాళ్ళు స్థాపించిన వాళ్ళ సంస్థ కూడా ఉన్నది. ఇంకో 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 కొత్త విషయం ఏంటంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా, తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ప్రగతి భవన్ని రేవంత్ రెడ్డి సర్కార్ రాగానే ప్రగతి భవన్ని మహాత్మా జ్యోతిరావు పూలేగా నామకరణం చేయడం జరిగింది. దాన్ని ఆయన ఆయన పేరు మీద మహాత్మా జ్యోతిరావు పూలే భవన్గా, ప్రజాభవన్గా దాన్ని నామకరణం చేశారు మొన్ననే వచ్చిన సంవత్సరం కింద. అదేవిధంగా మన రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఉన్న బీసీ బీసీ విద్యాలయ గురుకుల విద్యాలయ పేరు మొత్తానికి ఈయన పేరు మన జ్యోతిరావు పూలే గారి పేరు ఉంటుంది. అంత గొప్ప సంస్కృత ఈరోజు ఆయన జయంతి సందర్భంగా మనం ఆయనను గుర్తు చేసుకోవడం ఒకటి చింత ఏంటంటే మనకు ఆయన విగ్రహం లేకపోవడం, మన హెడ్ క్వార్టర్లో ఘట్కేసర్ హెడ్ క్వార్టర్లో ఆయన విగ్రహం లేకపోవడం శోచనీయం. ఎన్నో సంవత్సరాల నుంచి మేము అడుగుతున్నాం, కానీ మరి అందరు ఎవరైనా అందరూ ఒక అందరూ కలిసికట్టుగా ఆయన విగ్రహాన్ని మన హెడ్ క్వార్టర్లో ఏడ ఏర్పాటు చేయాలి, ఏడన్నా ఒక చేయాలి. ఈ వచ్చే సంవత్సరం వరకు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని అందరికీ ఇక్కడ వచ్చిన నాయకులకు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.